శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మన సాధనా కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనం ఇంతవరకు సరళి స్వరాలు 3 స్పీడ్లు, 3 కాలాలు, జంట స్వరాలు 3 కాలాలు, అలాగే దాటు స్వరాలు 3 కాలాలు, ఈ 3 రకాల పాఠాలు నేర్చుకుంటూ వచ్చాము, పాడుకుంటూ వచ్చాము. ఇప్పుడు మన సాధనలో తర్వాతి అంశం ఏంటంటే స్థాయి స్వరాలు. అంటే స్థాయి అంటే ఏంటంటే మనము ఏ శృతి ఎంచుకున్నా, అంటే శృతి జి అని, జి హ్యాష్ అని, అలాగా ఏ అని, బి అని, సి అని ఉంటాయి శృతులు. లేదా 1 2 3 4 5 శృతి, 6 శృతి, 6 5 5.5 6 అట్లా, జి అంటే 5 అట్లా, అలా శృతులు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు వినిపిస్తున్న శృతి ఎఫ్ హ్యాష్ అంటే 5.5. ఈ శృతిలో సా అని వినిపిస్తుంది కదా, ఈ సా పా సా అంటే మన ఫస్ట్ ఆక్టేవ్ మొత్తం 8 స్వరాలు ఉంటాయి కదా, దాన్ని మధ్యస్థాయి స్వరాలు అంటారు. అంటే సా రే గా మా పా ద నీ సా అని వచ్చింది, అది మధ్యస్థాయి స్వరాలు. అంటే ఇందులో 2 సార్లు వస్తాయి కదా, సా సా రెండు ఉన్నాయి కదా, ఈ సా ఇదేమో మధ్యస్థాయి సా. ఆ సా అనేది హెచ్చు స్థాయి సా, హెచ్చు స్థాయి షడ్జమం అన్నమాట. అంటే ఆ సాకి పైన చొక్కు ఉంటుంది. ఈ ఫస్ట్ వచ్చే సాకి ఏ చొక్కా ఉండదు.
ఆ లాస్ట్ వచ్చేసాకి మాత్రం పైన చుక్క పెడతారు. పైన చుక్క పెట్టారు, డాట్ పెట్టారంటే అది హెచ్చు స్థాయి అని అర్థం. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సరిగమ పాడచ్చు. అంటే సారీ గ మ ప ద నీ సా, అది సారీ గ మ ప ద అలా ఈ హయ్యర్ నోట్స్, దీన్ని హెచ్చు స్థాయి స్వరాలు అంటారు. ఈ హెచ్చు స్థాయి స్వరాలు మ్యాక్సిమం పంచమం వరకు పలికించగలుగుతారు. ఇంకంతకంటే వాయిస్లో పలకడం కష్టము, కొంతమంది పలికించగలుగుతారు. దాన్ని హెచ్చు స్థాయి. ఇంకక్కడి నుంచి అంటే స స సా, అది హెచ్చు స్థాయి సా సా, అక్కడి నుంచి పైన రి, సా రి గా మా ప, అక్కడ దాకా వెళ్తే అవి ఇంకా హెచ్చు స్థాయి నోట్స్ అనమాట. అంటే వాటన్నిటికీ పైన చుక్కలు ఉంటాయి. ఈ స్వరాలన్నింటినీ కూడా మనము వర్ణాల్లో కానీ కీర్తనల్లో కానీ వాడతాం. అవి హెచ్చు స్థాయి స్వరాలు, హయ్యర్ నోట్స్ అనమాట. స్థాయి అంటే ఇంగ్లీష్లో పిచ్ అంటారు. ఓకే, మిడిల్, ఇదేమో మంద్ర స్థాయి, మిడిల్ నోట్స్, అవి హయ్యర్ నోట్స్, హెచ్చు స్థాయి. ఇంకా అక్కడి నుంచి ఈ హెచ్చు స్థాయి స్వరం ఉంది కదా, అక్కడి నుంచి సారీ గా మ సారీ గా మ ప ద నీ సా సా నీ ద ప మ గ రే సా అని కిందకి దిగొచ్చాం కదా, అవరోహణ మా గ రే సా, ఆ సా మధ్యస్థాయి సా. ఇంకా అక్కడి నుంచి సా మా గ రే సా, అక్కడి నుంచి సా నీ సా నీ ద ప మా గ రే సా అని ఇంకా కిందకి వెళ్ళే స్వరాన్ని దిగువ స్థాయి లేదా లోయర్ నోట్స్ అంటారు. అలాగా మధ్య స్థాయి, హెచ్చు స్థాయి, తగ్గు స్థాయి.
అదే medium notes, higher notes, lower notes అనే పేరుతో వీటిని పిలుస్తారు. ఆ స్వరాలతో కూడా కొంత సాధన ఉంటుంది. ఆ స్వరాలను కూడా మనం ఇక్కడ బేసిక్ స్వరాలు తీసుకుని ప్రాక్టీస్ చేయిస్తారు. చేయిస్తే దానివల్ల ఏమవుతుందంటే గొంతు కూడా అవి పాడడానికి వీలుగా తయారవుతాయి. అవి ఆ స్వరాలు కూడా మనకు తెలుసుంటాయి. రేపు ఉత్తరోత్తర వర్ణాల్లో కానీ కీర్తనలో కానీ వాడుకునేటప్పుడు మీకు పాడడానికి, క్యాచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇవి పాడేటప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న ట్రిక్, మనము మామూలుగా మనం రోజు పాడుకునే శృతి ఆల్మోస్ట్ అంటే 5 అంటే జీ హ్యాష్ అంతవరకు మనం పాడుకోవచ్చు. ఆ శృతిలో కంటిన్యూస్గా పాడుకుంటూ ఉండొచ్చు. కానీ ఈ శృతి పాడేటప్పుడు, ఇవి అంటే హెచ్చు స్థాయి నోట్స్ పాడేటప్పుడు దీనికంటే కొంచెం తక్కువ శృతి తీసుకొని పాడుకుంటే అప్పుడు మనకి అది పాడడానికి హెచ్చు స్థాయి స్వరాలకు వెళ్ళినప్పుడు పాడడానికి వీలుగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అంతేగాని మనం కొంచెం ఎక్కువ శృతి తీసుకుని పాడితే ఇంక అక్కడి నుంచి స్వరాలు ఇంకా పైకి వెళ్ళిపోయి మనకి అప్పుడు కీచు గొంతు వచ్చేసి గొంతు నొప్పి పుట్టి రప్చర్ అయ్యి చాలా కష్టాలు అవుతాయి. మొత్తానికి గొంతు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకని కొంచెం తక్కువ శృతి తీసుకుని ప్రాక్టీస్ చేసుకుంటే మంచిది. సో ఈ హయ్యర్ నోట్స్ని ఒక్కదాన్ని ఫస్ట్ ఒకటి వాళ్ళ పాడి వినిపిస్తాను. సారే గా మ ప ద నీ సా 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 ద నీ స రి సా నీ ద ప సా నీ ద ప మ గ రి సా. ఇక్కడ సా సా 4 టైమ్స్ ఉంటుంది. స రే గ మ ప ద నీ సా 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 ద నీ స రి సా ని ద ప సా ని ద ప మా గ రే స. ఈ విధంగా తాళం కంప్లీట్ అయింది కదా. ఇది 1st one హెచ్చు స్థాయి స్వరాల్లో. ఇందులో మనకి ఎక్కడ వచ్చిందంటే హెచ్చు స్థాయి అనేది ద ని సా రి ఒక రీ వరకే వస్తుంది ఫస్ట్లో. సారీ ఆ రెండింటికి పైన చొక్కు ఉంటుంది, ఆ రెండు హెచ్చు స్థాయి స్వరాలు అవుతాయి. అక్కడి నుంచి మామూలుగా మళ్ళీ దిగిపోయి డిసెండింగ్ అయిపోయి సా ని ద ప అని అలా ఇంకా నెక్స్ట్ స్వరంలో దాని తర్వాత స్వరం కూడా పెడుతుంది. అలా వన్ బై వన్ నేర్చుకుందాం. మళ్ళీ రేపు పాడుకుందాం. నమస్కారం.